భారత్ ని కోవిడ్ మళ్లీ టెన్షన్ పెడుతోంది. ఇండియాలో కోవిడ్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. వారం రోజుల్లో ఏకంగా నూట అరవై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. దేశంలో కరోనా కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. కేంద్ర ప్రభుత్వ అధికారిక గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఇటీవలి కాలంలో మొత్తం రెండు వందల యాభై ఏడు కరోనా కేసులు నమోదైనట్టు వెల్లడైంది. ముఖ్యంగా ఈ నెల పన్నెండో తేదీ నుంచి వారం రోజుల వ్యవధిలోనే నూట అరవై నాలుగు కొత్త కేసులు వెలుగు చూడడం ఆందోళన కలిగిస్తోంది. దేశంలో ప్రస్తుత కోవిడ్ నైన్టీన్ పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని కేంద్ర ప్రభుత్వ అధికారులు స్పష్టం చేస్తున్నారు. హాంకాంగ్, సింగపూర్ లాంటి దేశాల్లో కరోనా కేసులు ఇటీవల పెరుగుతున్నాయని, ఆ ప్రభావం కొంతమేర భారత్పై కనిపిస్తోందని వారు విశ్లేషిస్తున్నారు. అయినా దేశ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అవసరమైన జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో కరోనా ప్రభావం ఎక్కువగా ఉంది. గత వారం రోజుల్లో కేరళలో అరవై తొమ్మిది కొత్త కరోనా కేసులు నమోదు కాగా మహారాష్ట్రలో నలభై నాలుగు, తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు నమోదయ్యాయి. భారత్ ని కోవిడ్ మళ్లీ టెన్షన్ పెడుతోంది. ఇండియాలో కోవిడ్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. వారం రోజుల్లో ఏకంగా నూట అరవై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. దేశంలో కరోనా కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. కేంద్ర ప్రభుత్వ అధికారిక గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఇటీవలి కాలంలో మొత్తంగా రెండు వందల యాభై ఏడు కరోనా కేసులు నమోదైనట్టు వెల్లడైంది. ముఖ్యంగా ఈ నెల పన్నెండో తేదీ నుంచి వారం రోజుల వ్యవధిలోనే నూట అరవై నాలుగు కొత్త కేసులు వెలుగు చూడటం ఆందోళన కలిగిస్తోంది. దేశంలో ప్రస్తుత కోవిడ్ నైన్టీన్ పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని కేంద్ర ప్రభుత్వ అధికారులు స్పష్టం చేస్తున్నారు. హాంకాంగ్, సింగపూర్ లాంటి దేశాల్లో కరోనా కేసులు ఇటీవల పెరుగుతున్నాయని, ఆ ప్రభావం కొంతమేర భారత్పై కనిపిస్తోందని వారు విశ్లేషిస్తున్నారు. అయినా దేశ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అవసరమైన జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో కరోనా ప్రభావం ఎక్కువగా ఉంది. గత వారం రోజుల్లో కేరళలో అరవై తొమ్మిది కొత్త కరోనా కేసులు నమోదు కాగా మహారాష్ట్రలో నలభై నాలుగు, తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు నమోదయ్యాయి.